ధన్యవాదాలు శ్రీ టిడి జనార్దన్ గారు. ఇప్పుడు ఎంతోమంది కథానాయకులతో ఆయన నటించారు. ఎంతోమంది హీరోయిన్స్ కథానాయకులు అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన ఇష్టపడే కథానాయకుల్లో అతి తక్కువ మందిలో ఎక్కువగా ఇష్టపడే శ్రీమతి జయప్రద గారు, వారి గురించి మాట్లాడవలసిన కోరుతున్నామ్మా. ఏమి కాంబినేషన్ అమ్మా మీది! ఆరేసుకోబోయి పారేసుకున్న ఆ పాట ఇప్పటికి కూడా ఆ రోజున ఆ పాట వింటూ ఉంటే వయసు మళ్ళిన వాళ్ళు కూడా ఉత్సాహంగా మీ జంట వైపు చూసేవాళ్ళు. మీ జంట మరి తిరిగి వస్తుందా వస్తుందన్న ఆశతోటి మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నామ్మా, దయచేసి.
సభకు నమస్కారం. ఆంధ్ర రాష్ట్రానికి మన అభిమాన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉపరాష్ట్రపతి మాజీ వర్యులు శ్రీ వెంకయ్యనాయుడు గారికి, అలాగే నా సహా తోటి నటీమణి ప్రభ గారికి, మా హీరో కృష్ణంరాజు గారు మనతో లేరు, అయినా మనందరి గుండెల్లోనూ ఉన్నారు. వారి సతీమణి శ్యామల గారికి, రామకృష్ణబాబు గారికి, టిడి జనార్దన్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ కమిటీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మన విజయవాడలో ఈ యొక్క సినీ వజ్రోత్సవం జరగడం అనేది నిజంగా ఎంతో గర్వించవలసినటువంటి విషయం. మన ఎన్టీఆర్ గారికి, నందమూరి తారక రామారావు గారికి విజయవాడ అంటే, ఆంధ్ర రాష్ట్రం అంటే ఎంతో ఇష్టం. ఈరోజు ఆయన యొక్క సినీ వజ్రోత్సవాన్ని ఇంత ఘనంగా తెలుగు వారందరూ కూడా ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది మనం చేసుకున్నటువంటి ఒక అదృష్టం అని నేను అనుకుంటున్నాను.
అలాంటి కారణజన్ముడు, నట సార్వభౌముడు, నటనకే నటనను నేర్పినటువంటి ఒక కారణజన్ముడు అయినటువంటి ఎన్టీఆర్ గారితో కొన్ని ఆణిముత్యాలు లాంటి సినిమాలు చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. చిన్నప్పుడు అభిమానిగా, కొంచెం పెద్దదాన్ని అయిన తర్వాత కథానాయకిగా, ఆ తర్వాత ఎన్టీఆర్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో ఒక సేవకురాలిగా నేను నా జీవితాన్ని రాజకీయ అరంగేట్రం చేయించడానికి కారణం ఎన్టీఆర్. చంద్రబాబు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సభలో నాకు మాట్లాడడానికి అవకాశాన్ని ఇచ్చినందుకు. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలు, పేద రైతులు దిక్కుతోచక ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి నేను ఈ యొక్క ఆనందాన్ని సంపాదించాలి అని దిక్కు తెలియకుండా ఉన్నప్పుడు నేనున్నాను అని చంద్రబాబు గారు ముందుకు వచ్చి ఒక అన్నగా, ఒక తండ్రిగా ఆశ్వాసాన్ని ఇచ్చి విజయవంతం చేసి అందరికీ కూడా నేను ఉన్నాను అని చెప్పి ఆపత్కాలంలో కూడా అది ఫ్లడ్స్ అవ్వనివ్వండి, లేకపోతే నీరు లేక రైతులు బాధపడుతున్నటువంటి విషయంలో తనే ఉండి రాత్రి పగళ్ళు ఆయన సేవ చేశారు. ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని అధిపతిగా ఆయన ప్రజలను కాపాడుతూ ఉన్నారు. మీకు శతకోటి వందనాలు. ఈరోజు ఎన్టీఆర్ గారితోటి ఆయన నన్ను ఇలాంటి సభలోనే ప్రజా గర్జన సమయంలో మొట్టమొదటిసారిగా నేను మాట్లాడడం జరిగింది, రాజకీయ ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఉపన్యాసం అంటే నాకు తెలియని నేను ఆయన స్ఫూర్తితోటి, ఎన్టీఆర్ గారి మాటలతోటి నేను మొట్టమొదటిసారిగా నా ఉపన్యాసాన్ని సాధించాను. కానీ ఈరోజు నేను మళ్ళీ ఆయన యొక్క సినీ వజ్రోత్సవాన్ని పేద ప్రజలకు ఆయన గుండెల్లో ఆయన ఎప్పుడూ ఒక దేవుడుగా ఉన్నటువంటి ఆ ఎన్టీఆర్ గారిని, ఆ మూర్తిని చూస్తుంటే సాక్షాత్తు ఎన్టీఆర్ఏ శ్రీకృష్ణుడుగా మన ముందు నుంచున్నట్టుగా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇంకా చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి నిర్మాతలకు అలాగే పెద్దలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ జన్మ రుణమో నేను ఈ యొక్క ఎన్టీఆర్ గారితో కొన్ని సమయంలో ఆయనతో కలిసి పనిచేసే అదృష్టాన్ని నాకు కలిగించినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
ధన్యవాదాలు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు సురేష్ ప్రొడక్షన్స్ అధినేత.